Welcome back to my channel Brundha Charitabletrust 11వ కార్యక్రమం. హలో ఫ్రెండ్స్, మేము మీ బృందా చారిటబుల్ ట్రస్ట్ టీం. మేమైతే ఈరోజు ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలం గౌరవరం గ్రామానికి చెందినటువంటి చాపల ముత్యాలు అనే అమ్మాయికి అయితే డొనేషన్ చేయడానికైతే ముందుకు వచ్చాము. మరి కొంతమంది డోనర్స్ ద్వారా మేము కలెక్ట్ చేసినటువంటి అమౌంట్ని ఆ అమ్మాయికి ఇవ్వడానికైతే ఈరోజు మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. మేము తెలుసుకున్నది ఏంటంటే, ఆ అమ్మాయి గత కొంతకాలంగా రాజమండ్రి విజయభారతి హాస్పిటల్లో గుండెకు సంబంధించినటువంటి వ్యాధితో బాధపడుతూ ఉందని తెలిసింది. గుండె ఉబ్బడం, గుండెలో నీరు పట్టడం లాంటి కంప్లైంట్స్ ద్వారా ఆ అమ్మాయి అక్కడ ట్రీట్మెంట్ పొందడం అయితే జరుగుతుంది. అది తెలుసుకున్న బృందా టీం వెంటనే హాస్పిటల్కి వెళ్ళి ఆ అమ్మాయిని చూడడం, వారి యొక్క పరిస్థితిని తెలుసుకుని మా ద్వారా మీకు ఏం చేయగలమని అడిగితే, ఒక్క రోజుకు సరిపడా మెడిసిన్ కానీ లేదా ట్రీట్మెంట్కి సంబంధించినటువంటి కొంత అమౌంట్ని అయితే అరేంజ్ చేయమని చెప్పని అన్నారు. దాంతో మేము ముందుకు వెళ్ళి కొంత అమౌంట్ని అయితే మేము కొంతమంది డోనర్స్ ద్వారా ఫండ్ రైజ్ చేయడం జరిగింది. వాళ్ళు ప్రతిరోజు కూలి పనికి వెళ్ళి కుటుంబాన్ని పోషించుకునేటటువంటి స్థాయిలో ఉన్నారు కాబట్టి మనమైతే అది చూసి చలించిపోయి మరి ఈ యొక్క కార్యక్రమం చేయడం అయితే జరుగుతుంది. మీ అందరి సహకారంతో, మీ అందరి యొక్క సహాయంతో మేమైతే ఆ అమ్మాయికి డొనేషన్ చేయడానికైతే ఈరోజు చాలా హ్యాపీగా వెళ్తున్నాం. మరి మేము చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా మీరు మరింత ఆదరించి, అభిమానించి, ఆరాధించి మమ్మల్ని మరింత ముందుకు తీసుకువెళ్తారని కోరుకుంటూ please subscribe my channel Brundha Charitabletrust. Thanks for watching.